స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి శుభోదయం స్వామి. ఈరోజు మా శబరి యాత్ర పదకొండవ రోజు స్వామి. స్వామి ఈరోజు విషయం ఏంటంటే, నిన్న దాదాపుగా పెరుందరై నుంచి చెన్నమల, చెన్నమల నుంచి కాంగై మీదుగా వెళ్తున్నాం స్వామి. థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ నిన్న దాదాపుగా నలభై మూడు వేల నానూట డెబ్బై రెండు అడుగులు వేసాం స్వామి. సో ప్రస్తుతం ఇప్పుడు ధారాపురం అనేసి ఊరు స్వామి, అక్కడ దాదాపుగా thirty five thirty six kilometres వస్తుంది స్వామి ఈరోజు. సో ఈరోజు మాది అక్కడే స్టే ఉంటుంది స్వామి నైటు. సో ప్రస్తుతము అర్లీ మార్నింగ్ అయితే మేము నాలుగుకే బయలుదేరాం స్వామి, నాలుగు గంటలకు. సో దాదాపుగా ఇప్పుడు పద ఒక పదహారు పదిహేడు కిలోమీటర్ వచ్చేసాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మరిన్ని విషయాల్లో నెక్స్ట్ వీడియో మాట్లాడదాం స్వామి. నా ఇన్స్టాగ్రామ్ బయోలో లింక్ ఉంది స్వామి, యూట్యూబ్ ఛానల్, సో తప్పకుండా చూడండి అప్డేట్స్ కోసం. మరిన్ని వీడియోస్ కోసం రేపు కలుద్దాం స్వామి. స్వామి శరణం, స్వామియే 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 శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.